నమస్కారం, బీఆర్కే భక్తి ఛానల్ కి స్వాగతం. నేను మీ కీర్తి. ఈ రోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త shiva rudra సాధువు గురువు గారు మనతో పాటు ఉన్నారు. గురువు గారిని అడిగి మనకున్న సందేహాల్ని నివృత్తి చేసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మ.
గురుగారు, షష్టగ్రహ కూటమి రాబోతుంది కదా, ఈ షష్టగ్రహ కూటమి వల్ల ఏమన్నా ప్రళయం రాబోతుందా? అసలు కలియుగం ఉంటుందా ఉండదా? ఇంకొకటి 2019లో వచ్చింది కదా గురువుగారు, ఆ వచ్చినప్పుడు కరోనా చాలా ఇబ్బంది పెట్టింది జనాల్ని. అలాంటిది ఏదన్నా జరగబోతుందంటారా గురుగారు?
షష్ఠ అంటే 6. మంచి ప్రశ్న. గ్రహణ కూటమి అనేది ఎందుకు తెలుసుకోవాలి? యాక్చువల్లీ గ్రహాలంటే ఎవరో తెలుసుకోవాలి ముఖ్యంగా.
ఓకే
వాటి వల్ల మానవులకు ఏం జరుగుతుందో తెలుసుకోవాలి. గ్రహణ కూటమికి మానవ శరీరాలకు సంబంధం ఏమిటి తెలుసుకోవాలి. సూర్యుడు చంద్రుడు కూడా గ్రహాలే తల్లి.
ఓకే గురుగారు.
మనకు 9 గ్రహాలు ఉన్నాయి. అందులో షష్టగ్రహ అంటే 6 గ్రహాలు కలుస్తాయి. బృహస్పతి, శనిగ్రహం, తర్వాత రాహుకేతు. వీళ్ళు ఎందుకు కలుస్తారు? అసలు షష్టగ్రహణాన్ని వివరణ అంటే మనకి మ్యాప్ లాంటిది లేదు, కానీ నేను ఒక మామూలు చేతుల ద్వారా చూపించి చెప్తాను. ఇప్పుడు సూర్యుడు ఇలా ఉంటాడు తల్లి. ఈ సూర్యుడిని ఇటు ఒక 3, ఇటు ఒక 2 ఎక్కడికి మూవ్ కానీ కూడా అడ్డుకుంటాయి. బాగా గమనించాలి. ఎలా చెప్పొచ్చు అంటే ఒక బౌ అంటే తండ్రి ఒక రౌండ్లో ఉంటాడు, ఒక ఆకారం ఆయన ఉండడం చేత ఆయన గారిని ఒకళ్ళు ఆపితే, ఉదాహరణకు చంద్రుడు ఆపాడు అనుకో తల్లి, చంద్రుడు ఇలా ఆపితే బాగా గమనించాలమ్మా.
ఓకే.
పౌర్ణమి అంటేనేమో ఇప్పుడు ఇది పైన చంద్రుడు, ఈయన సూర్యుడు తల్లి. పౌర్ణమి అంటే అయితే సూర్యుడు ఇలా చంద్రుడు ఉన్నప్పుడు ఏమవుతుందంటే మా అమ్మ, ఈ సూర్యుడు ఇలా మూమెంట్ ఇచ్చేసి ఇలా పైకి వచ్చిన దాన్ని మనము పౌర్ణమి అంటున్నాం తల్లి. చంద్రుడు పైకి వచ్చాడు. ఇలా మళ్ళీ మూమెంట్ తీసుకున్న దాన్ని అమావాస్య అంటారు.
అమావాస్య.
అంటే అమావాస్య పురన్మాసి, యాక్చువల్లీ సంస్కృతి వర్డ్ అమావాస్య పురన్మాసి. ఇలా అయినప్పుడు సూర్యుడు చంద్రుడు తిరుగుతున్న ఈ తరుణం 12 గంటలమ్మ. ఈ 12 గంటల సమయం మూమెంట్ అంటే వాళ్ళు కింది నుంచి పైకి, పై నుంచి కిందికి వస్తారు.
ఓకే గురుగారు.
It is known fact, everybody, మనందరూ తెలుసు, ఖగోళ శాస్త్రం సోషల్లో తెలుసు.
ఓకే.
గ్రహణాల రోజు ఏమవుతుంది అంటే తల్లి, ఇలా ఉన్న వాళ్ళు మూమెంట్ ఉండదు. ఈ 3 గంటల, 2 గంటల, 1 గంట ఇలాగే ఉండిపోతారు తల్లి.
ఓకే గురుగారు.
ఇలా ఉన్నప్పుడు ఈ గంటన్నర 2 గంటలు వాళ్ళు ఫ్రీజ్ అయి ఉంటారు. ఇలాగా సూర్యుడు చంద్రుడు ఇలా ఫ్రీజ్ అయి ఉండిపోయినప్పుడు గ్రహణాల యొక్క కదలిక భూమండలం మీద సమస్త జీవరాశుల పైన ఉండడం చేత ఈ జీవరాశులకి నెగిటివిటీ ఎక్కువ వస్తుంది అని మన దగ్గర ప్రచారంలో ఉంది.
ఓకే గురుగారు.
కానీ నెగిటివిటీ రాదు.
ఓకే గురు.
ఎందుకు వస్తుంది నెగిటివిటీ అంటే అమ్మ, ఎక్కడైతే సూర్యుడు చంద్రుడు ఉన్నప్పుడు అమావాస్యకి పౌర్ణమి రోజు క్షుద్ర పూజలు చేస్తారో కొందరు వ్యక్తులకి, ఆ రోజు అమావాస్య మరియు చంద్రుడు సూర్యుడు కదులుతున్న ఆ సమయంలోనే అన్ని శక్తులు వస్తే చంద్రుడు సూర్యుడు కదలనప్పుడు ఎన్ని శక్తులు వస్తాయి?
అవును. అవును గురుగారు.
కదులుతున్నప్పుడే వీళ్ళు అమావాస్యకి ఎన్నో శక్తులు చేస్తారు. అలాంటప్పుడు వాళ్ళిద్దరు ఫ్రీజ్ అయితే, వీళ్ళిద్దరు ఫ్రీజ్ అయిన ఈ మూమెంట్ని వేరే గ్రహాలు ఇంకా ఫ్రీజ్ చేస్తే, ఇప్పుడు నేను ఒక ఇద్దరు మోయగలుగుతా తల్లి, నన్ను అటు ఇటు నలుగురు కలిసి ఆపేస్తే ఇక నేనేం చేయగలుగుతా?
అవును.
ఏం చేయలేను.
అవును గురుగారు.
కాబట్టి ఇక్కడ ఈ గ్రహణాల షష్టగ్రహం కూటమి రోజు జరిగే ముఖ్యమైన అద్భుతం ఏంటంటమ్మా, మన దగ్గర పరమశివుడిది మహావిష్ణువుది శక్తి చాలా ఆవిర్భవిస్తుంది.
అవును.
మనము నెగిటివే ఎక్కువ మాట్లాడతాం సమాజంలో, మీరు గమనించండి.
అవును గురుగారు.
ఆ రోజు చేతబడులు చేస్తే ఫలితం వస్తాయంట, వాళ్ళని చేసేస్తే ఫలితం వస్తుందంట, వశీకరణ చేసేస్తే అదే వస్తుందంటే కొందరు ఉన్నారు మన వాళ్ళు మహానుభావులు ఇలాంటి చేయడానికి కూర్చొని ఉంటారు.
అవును గురుగారు.
వాళ్ళందరికీ నేను హెచ్చరిస్తున్నా మీ ఛానల్ వల్ల, ఇక్కడ గ్రహణ కూటమి ఉన్న రోజు దేవతలందరినీ బందీ చేస్తాం. ఎలా బందీ చేస్తాం? మనమే గుడిలోకి తాళాలు వేసేస్తాం తల్లి, బాగా గమనించాలి. ఏ గుడి చూసినా తాళాలే, ఏ గుడి చూసినా తాళాలే, భయం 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 భయం. అదేందో ఆ గ్రహణం రోజమ్మ మనుషులు బయటికి కూడా వెళ్ళడానికి చాలా భయం.
భయపడతారు.
ఎందుకంటే క్షుద్ర పూజలు బాగా జరిగితే, క్షుద్ర పూజలల్లో ఏమున్నదంటే చాలామంది మనోభావాలు కొంచెం ఆలోచించేలా చేస్తాయి. పాశం ఉంటుంది, శివుడి పాశం. ఈ శివుడి పాశం ఏంటంటే అమ్మ మంత్ర ఉచ్చారణతో వచ్చేది, అది శివుడు వేసేది కాదు, బాగా గమనించాలి.
ఓకే.
యముడు మాత్రమే పాశాన్ని వదలగలుగుతాడు.
ఓకే గురుగారు.
ఇప్పుడు తీవ్రమైన భక్తిలో ఉన్న ఒక సాధకుడు శివపాశాన్ని వదలవచ్చు ఎవరి మీదకైనా.
అవును గురుగారు.
అంటే శివపాశం అనేది ధర్మం వైపే పోతుంది వాస్తవంగా తల్లి.
అవును.
ఈ పాశము ధర్మం వైపు ఉన్న వాళ్ళకి, ఉదాహరణకి ఒక వ్యక్తి 99 సంవత్సరాల కాలం చేసేటట్టు ఉన్నాడు అంటే ఈ శివపాశం పోయి యమపాశం పోలేకపోతుంది, ఆయన శివభక్తుడు కాబట్టి అని శివపాశం పోయి తెచ్చేస్తుంది. ఇది మంచి పని ఒకటి కదా.
ఓకే.
ఆ రోజు ఏం చేస్తారంటే అమ్మ, ప్రేతాత్మలు భూత పిశాచ ప్రమద గణాలు ఏవైతే ఉంటాయో అకాల మరణాలతో చెంది వీళ్ళందరూ యాక్టివ్ అయిపోతారు. ఎందుకంటే సూర్యుడు చంద్రులు పనిచేస్తలేరు. వాళ్ళు పనిచేద్దామన్నా కూడా చుట్టుపక్కల గ్రహణాలు వచ్చేసి వాటిని ఆపేసి పెట్టాయి. అంటే ఓ గంటనో అర్ధగంటనో 45 నిమిషాలు వాళ్ళు ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్న శత్రువు ఇంటికి కూడా గురి పెట్టవచ్చు. ఎలా గురి పెట్టవచ్చు అంటే, శత్రువు ఇంట్లో దేవత ఉదాహరణకి హనుమంతుడు ఉన్నాడు, లేకపోతే లక్ష్మీదేవి ఉంది, లేకపోతే ఇంకొక మహనీయుడు ఎవరైనా ఉంటే వాళ్ళ శక్తులు కూడా పనిచేయవు కదా.
అవును గురుగారు.
ఆపే వాళ్ళు ఆ రోజు కళ్ళు మూసుకుంటారు, ఆపే వాళ్ళ శక్తులు ఆ రోజు శూన్యం. ఇవన్నీ అయిపోవడం చేత శత్రువు బాణాన్ని వదలగలుగుతాడు. క్షుద్ర ప్రయోగంగా కానీ, చేతబడే కానీ, ఇంకేదైనా బాణామతి, మోహిని, కాశ్మీర ఏవో వందలు ఉన్నాయి తల్లి. ఇవన్నీ వేసినప్పుడు అవతల వ్యక్తి బలపడతాడు. ఆ రోజు బాల్యంతలు జాగ్రత్తగా ఉండాలి.
ఓకే.
బాల్యంతలు, గర్భవతులు, ఈ కొంచెం హల్కా సితారా ఉన్న వాళ్ళు కొందరు ఉంటారు, చిన్న చిన్నగా దిష్టిలు తగులుతాయి ఎవరైనా చూస్తే కదా, ఇలాంటి వాళ్ళు. ముఖ్యంగా యువతి యువకులు జాగ్రత్తగా ఉండాలి.
కొంచెం అందంగా అలంకరించుకున్నా తట్టుకోలేని సమాజాలు ఉన్నాయి.
అవును గురు.
యువకుడు కొంచెం ఎర్రగా బుర్రగా ఉండి మంచిగా ఇన్షర్ట్ వేసుకొని టక్ వేసుకొని షూ చేసుకున్నా తట్టుకోలేని వాళ్ళు మన దగ్గర చుట్టుపక్కలే ఉంటారు. ఓ రెండు బయటికి పోయి ఓ పండు పలహారం తీసుకొస్తే వందల మంది దానిలో ఏమున్నాయని చూసేసి నరఘోష నరదిష్టి వందల ఇలాంటివి ఎన్ని ఎలా ఉంటాయంటమ్మా అందరికీ.
అవును గురు. దిష్టి. అవును గురు.
అంటే సహజంగా చూడొచ్చు, కానీ కొందరు చూపే వేరేలాగా ఉంటుంది.
అవును గురుగారు. అవును గురుగారు.
ఇలాంటి వల్ల శరీరాలు ఇబ్బంది పడతాయని మన పెద్దలు చెప్తారు. అట్లకైనా వద్దు నాన్నాను, ఇట్లా రా బిడ్డ, అక్కడ పోకు ఇట్లా పోకు ఎందుకు చెప్తారంటే ఆ నరఘోష మనిషికి తగిలే అవకాశం ఉంది.
అవును గురు. ఇక్కడ.
ఆ రోజు ఏంటంటమ్మా మనం జాగ్రత్తలు పడాల్సింది కూడా ముఖ్యమైనది, కుటుంబాలు దైవాధీనంలో ఉండే ప్రయత్నం చేయాలి.
అవును గురు.
దేవాదేవతలన్నీ కళ్ళు మూసుకున్నారు కదా, మరి ఏ దేవుడు కాపాడతాడు అంటే పరమశివుడు మాత్రమే కాపాడగలడు. మహాముక్కంటిని ఎవరు బందీ చేయనీకి రాదు. ఇదొకటి నేను గర్వంగా గౌరవంగా చెప్తా తల్లి.
ఓకే గురు.
ఎందుకంటే ఏడేడు లోకాలకి మహాముక్కంటి అధిపతి, 9 గ్రహాలకి అధిపతి ఆయననే, సర్వలోకానికి అధిపతి ఆయననే.
అది.
మరి ఆయనను బందీ చేసే మునగాడు ఉన్నాడా? మరి ఆయన అనుసంధానం ద్వారా జరుగుతుంది కాబట్టి ఆ రోజు శివ అభిషేకం చేసిన వాడికి ఏడేడు పుణ్యాలు, ఏడేడు జన్మల పుణ్యం లభిస్తుంది తల్లి. ఎందుకు లభిస్తుంది అలా ఎలా అంటే ఎవరు చేస్తారు అభిషేకం పోయి తెలుసా అమ్మ? జీవితం మీద ఆశ ఉన్న వాళ్ళే, భవిష్యత్తు మీద కొంచెం పిల్లలు బాగుపడాలని, నా భర్త ఆరోగ్యం బాగా అయిపోవాలని, మాకు కొంచెం ఆర్థిక పరిస్థితులు బాగాలేని వాళ్ళు దయ్యాలకే ఆ గ్రహణం రోజు అంత శక్తి ఇస్తే మరి దేవతలకి ఎంత శక్తులు రావాలమ్మా?
అవును గురుగారు. దేవతలకి.
ఇది ఎందుకు స్ప్రెడ్ చేయరు అంట నేను చాలన్లల్లా.
అవును. అది గురుగారు.
ఎందుకు చెప్పరు? ఇప్పుడు దయ్యం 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 అంటే ఓకే, కలియుగమే దయ్యాలతో పుట్టింది అనుకుందాం. కానీ కలియుగం పుట్టక ముందుకు దేవుడు ఉన్నాడు. ఆ దేవుడు కలియుగంలో ఎన్నో గొప్ప పనులు చేశాడు. ఒక మహారాజు శివాజీ పుట్టిన లోకం ఇది, ఎన్నో గొప్ప పనులు చేశాడు ఆయన. నన్నయ్య, తిక్కయ్య, సోమయాజులు కట్టిన మహాగుడులు నల్గొండలో ఉన్నాయి.
అవును గురు.
అన్నమయ్య కట్టిన గుడి ఇక్కడ తిరుపతిలో ఉంది. భద్రాచలంలో ఏమో రామదాసు కట్టిన గుడులు ఉన్నాయి. యాదమహర్షి కట్టిన గుడి యాదగిరిగుట్టలో ఉంది. ఇట్లా ఎన్ని గుడులు గొప్పతనం ఉన్న దగ్గర దయ్యాల గురించి మాట్లాడడం ఎందుకు తల్లి? అనువనువు పరమాత్ముడు ఉన్నాడు అనేది ఎందుకు గుర్తు చేసుకో మనము?
అవును గురుగారు.
ఒక గురు సాధకులు ఎందుకు చెప్పరు ఇది?
అవును గురు.
ఒక పురోహిత్యం పౌరోహిత్యం ఉన్న వాళ్ళు కళ్ళు ఎర్రబడితే చేతబడి చేసిరంట, ఎంటికెళ్ళి తీసేస్తే చేతబడి చేసిరంట, ఇవి ఉన్నాయి లేవని అనట్లేము.
ఓకే.
కానీ దానికి దైవాధీనం కూడా ఉందని మాట్లాడగలగాలి కదా. ఆ మాట్లాడడం చాలా ముఖ్యమైనది కదమ్మా. ఈ విషయము శివాభిషేకం గ్రహణం రోజు చాలా బలం తల్లి.
అవును గురుగారు.
పండు పలహారం నువ్వు ఏదైనా తీసుకో. శివాలయంలో ఉన్న వాళ్ళకి ఏ పాశం వచ్చి అడ్డుకోదు, ఇది మనకు తెలిసిందే కదా.
ఓకే.
చిన్న చిన్న గుడిలలో చూస్తాం, పాశాన్ని ముగ్గురే ముగ్గురు వదులుతారమ్మా.
అవును గురుగారు. అవును గురుగారు. ఓకే.
యావత్ దేశం మొత్తంలో కానీ ప్రపంచంలో కానీ భూమండలం మొత్తంలో కానీ ఏ అధికారమైనా మొదట పాశాన్ని వదిలేది యమ ధర్మరాజు.
యమధర్మరాజు.
యమ ధర్మ, ధర్మం ఉంటేనే ప్రాణం తీయాలి యముడు కూడా, అంతేగాని హక్కును కానీ ఎవరు ప్రాణాలు పడితే వాళ్ళని తీనికి రాదు.
ధర్మరాజు. అవును.
అందుకే ఆయన పేరులో ధర్మం అని రాస్తుంది.
అవును గురుగారు.
రెండవది నరసింహస్వామి వదలగలడు తల్లి. అంటే నరసింహస్వాముడు శివుడికి కొన్ని ప్రత్యేకమైన శిక్షలు, నరసింహస్వామి అవతారం మహావిష్ణువుది కాబట్టి. మూడవది మహాశివుడు మాత్రమే వదలగలడు.
శివుడు.
శివుడు వదిలినంటే అంతిమ స్థితి కాదు, ఆయన వీళ్ళిద్దరి వల్ల కాలేదన్న తరుణానికి తండ్రి దిగుతాడు. ఇలా మూడు పాశాలను వదిలిన దాంట్లో అన్నమ్మ రెండు పాశాలు బందీ కాబడతాయి ఆ రోజు. ఒకే ఒక్క పాశం బందీ కాదు, అదే శివపాశం. ఆ శివపాశం ప్రతి కడపలో పోతుందంట ఆ రోజు.
ఓకే.
ఇలా మరి తండ్రి ఆ పాశం కడుపులోకి వచ్చినప్పుడమ్మా ప్రతి కుటుంబాన్ని కాపాడడానికి అది వచ్చింది, నేనున్నా ఇక్కడ అని చెప్పి తండ్రి వస్తున్నప్పుడు మనందరం పూజ చేసి ఇంటిని అలంకరించుకొని మన కులదైవాన్ని మనం స్మరించుకొని ఇంటి లోపటనే ఉందాం.
అవును. అవును గురుగారు. అవును. అవును.
అధర్మంగా ఉండడం చేత ఈ గ్రహణాల కూటమి రోజు శక్తులు ఎక్కువ వస్తాయి మానవ శరీరాలకి దైవంతోని.
ఓకే గురుగారు.
మామూలుగా చేసిన పూజకి ఆ రోజు దైవాధీనంలో కొన్ని గ్రహాలు కలిసిన పూజకి బలం ఉంది కదమ్మా. ఇది నేను చెప్పిందల్లా పాజిటివ్.
అవును గురుగారు.
ఇప్పుడు నెగిటివ్ చూడమ్మా. ఆ రోజు ఆడపిల్లలని, వయసులో ఉన్న ఆడపిల్లలని వశీకరణాలు చేసి, లేకపోతే ఇంకేదైనా హార్టో లేకపోతే ఇంకా బ్రెయినో ఈ ఫిట్స్ లాంటిదో యాక్సిడెంటో ఏదో చేయడానికి పూజలు చేసేవాళ్ళు వందల మంది సత్ఫలితాలను చూస్తారు ఆ రోజు. ఎందుకంటే ఇవి ఎవరి మీద పనిచేస్తే తెలుసా అమ్మ, బాగా గమనించాలి. కొంచెం విచ్చలవిడితనంగా, అధర్మంగా, అన్యాయంగా, నువ్వేంది నేనేంది అని కొంతమంది కూడా ఉంటారు.
ఓకే. ఉంటారు.
అలాంటి వాళ్ళ మీదనే జరుగుతాయి, కానీ మంచోడి మీద ఎందుకు జరుగుతాయి తల్లి?
జరగవు గురు.
నేను అనేది ఏంటంటే అలాంటి వాళ్ళని కూడా కాపాడాలంటే ప్రతి బిడ్డ ఒక ఆడబిడ్డ కానీ ఒక మగబిడ్డ ఒక ఇంటి బిడ్డనే కదా.
అవును. అవును. అవును గురుగారు.
కాబట్టి ఇల్లు కాపాడుకోవాల్సిన అవసరం, బాధ్యత మనకు ఉంటుంది. గ్రహణాల కూటమి అనగానమ్మ షష్టగ్రహం మీరు అన్నారు. మొన్న పంచగ్రహ కూటమి వచ్చింది 3 నెలల క్రితం.
అవును గురుగారు.
పంచగ్రహ కూటమి వల్ల శక్తులన్నీ వచ్చాయి. అష్టగ్రహ కూటమి వల్ల అమ్మ 70% నెగిటివే ఉన్నది, 30% పాజిటివ్ ఉంది. నేనేమంటున్నా అంటే ఈ 30% చాలు కదా చెడుని మనం ఇంతవరకు చెడు గెలిచినట్టు రుజువే లేదుగా, ఏ రాక్షసుడు బతుకున్నట్టు రుజువు లేదు కదా.
అవును. అవును గురుగారు. లేదు గురు.
ఉన్నదల్లా పరమాత్ముడే. కానీ పరమాత్ముడి లీల ఎంతో గొప్పదని మనం రుజువు చేసుకుందాం.
అవును. అవును గురుగారు.
గ్రహణాల కూటమి రానివ్వండి, ఇంకేదైనా రావండి.
అవును.
ఇక్కడ ఈసారి వచ్చినది ప్రమాదం చాలా పెద్ద ప్రమాదం. ఎందుకంటే అమ్మా గ్రహణ కూటమి మరియు అమావాస్య రెండు వస్తున్నాయి ఈసారి.
ఓకే.
6 గ్రహాలు కలిసి అమావాస్య అంటే అమ్మ డబుల్ డోస్ ఉంది అక్కడ. అంటే ఈ క్షుద్ర పూజలు చేసేటోళ్ళకి కొంచెం ఎనర్జీ చాలా హెవీగా దిగుతుంది.
అవును.
కానీ ఏ ఎనర్జీ రావాలన్నమ్మ పరమాత్ముడి ఎనర్జీ కంటే ఇంకా ఏ శక్తి లేదు.
ఎక్కువేం కాదు.
కాబట్టి శివుడి యొక్క భక్తి, శివుడి యొక్క తత్వం అనేది ఇలాంటి రోజుల్లోనే రుజువు చేస్తాడు. ప్రతిసారి తండ్రి విషయంలో రావు.
ఓకే.
అందరు కులదైవాన్ని ఆ రోజు పూజించుకోవాలి. కులదైవం కూడా ఏం చేస్తుందంటే అమ్మ, అంటే మానవులందరూ తెలవాలని, అంత సులభంగా ఏ దేవత పోదు తల్లి ఇల్లు వదిలిపెట్టి. కట్లేయగానే ఆమె కట్లు వేసుకోదు. కట్లు వేసుకోబోయే ముందు నీ ఇంటిని మొత్తం రక్ష గీసే పోతుంది ఆమె. ఇదే దైవశాసనం.
ఓకే గురుగారు. ఓకే.
అలా నిన్ను రక్షించేసే పోతుంది. తల్లి ఏమనుకుంటుందంటే అమ్మ, ఏ తల్లి అయినా సలసలా నేను వేడివేడి నీళ్ళల్లో కాలినా, మంటల్లో కాగిపోయినా, ఏదైపోయినా సరే కడుపులో నా బిడ్డ చల్లగా ఉంటే చాలు అనేటిదే పార్వతీమాత నియమం.
తల్లి.
కాలింది కదా తల్లి, ఒకసారి 2 సార్లు కాలింది.
అవును గురుగారు. అవును గురు.
నల్లపోచమ్మ తల్లిని పుట్టించేటప్పుడు కూడా ఆవిడ స్థితి మీద కాలింది.
అవును గురు.
అమ్మ ఒకసారి సతీదేవి వెళ్ళేసి దక్షుడి యజ్ఞంలో కాలింది. నా తల్లికి ఎన్ని కష్టాలు, 2 సార్లు కాలిపోయింది.
అవును గురు.
కానీ బిడ్డని ఎప్పుడు ప్రమాదంలోకి పెట్టలేదు.
అవును గురు.
నా తండ్రి పెనిమిటి అంటే పరమేశ్వరుని కూడా ప్రమాదంలో అమ్మ పెట్టలేదు. అమ్మ గొప్పతనం చాలా గొప్పది.
అవును. అవును గురు.
అలా ఏ తల్లి కూడా కులదైవమే కానీ ఇలవేల్పులమ్మ మనల్ని వదిలిపెట్టి అంత సులభంగా పోరు, వాళ్ళు నీ పక్కనే ఉంటారు. ఒకసారి ప్రమాదం జరిగింది, అమ్మ ఏం చేయలేకపోయింది అనుకో అమ్మ, ఒకసారి అమ్మకి శక్తులు ఆ గంటకో గంటన్నర తర్వాత మళ్ళీ దేవతలకి మళ్ళీ పూర్వ వైభవం వచ్చిన తర్వాత వెతికి వెతికి పడుతుంది ఒక్కొక్కళ్ళని. అది కూడా ఉంది ఇక్కడ, లేదనే కాదు.
ఓకే.
అమ్మ అవసరం వరకే ఆగుతుంది శాస్త్రానికి, పరమాత్ముడికి ఆజ్ఞ అది.
అవును గురుగారు.
గ్రహణాల శక్తి పరమాత్ముడు ఇచ్చిన మాటకే ఆగిపోతారు.
అవును.
అదే గ్రహణాల రోజు పరమశివుడు ఆదేశించి అందరినీ శక్తివంతులు చేయవచ్చు, కానీ సృష్టికి విరుద్ధంగా అది ఎప్పుడూ ఏ పని చేయడానికి అధికారం లేదు మనకి. కాబట్టి దేవాది దేవతలు కూడా నియమాన్ని పాటిస్తున్నారు.
ఓకే.
పూజ చేయలేమో అమ్మ మనం, పూజ చేసే ఫలితాన్ని పొందిన ఈ గ్రహణ కూటమి, ఎలాంటి గ్రహణ కూటమి వచ్చినా పర్లేదు.
అవును గురుగారు.
మొన్న 5 అయింది, ఇప్పుడు 6, నెక్స్ట్ 7 ఉంది, తర్వాత 8 9 ఉన్నాయి, నెక్స్ట్ ఉన్నాయి అన్ని జనరేషన్.
అవును గురుగారు.
మీరన్న విపత్తులు ఎక్కడా లేవు తల్లి, విపత్తులు మానవులు చేసుకున్నాయి.
ఓకే గురుగారు.
ప్రకృతి నుంచి వచ్చే విపత్తులు మనం గమనించాలి.
ఓకే.
కరోనా ప్రకృతి నుంచి రాలే, చిన్న పొరపాటు.
అవును గురుగారు. మనం పొరపాటే.
ప్రకృతి నుంచి అంటే మొన్న విజయవాడలో వచ్చినాయి కదా వర్షాలు, వాయనాడులో వచ్చినాయి కదా విభత్సాలు, దీన్ని మనం అలాంటిది లేదు ఇప్పుడు.
వర్షాలు, ప్రళయాలు. అవును. అవును గురుగారు.
గ్రహణాలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. ఇంకా చెట్టు విత్తనం వచ్చి కొంచెం చెట్టు పెరిగి ఆకులే వచ్చాయి కలియుగంలో. కొమ్మలు పెద్ద పెద్ద కావాలి, పండ్లు పెద్ద పెద్ద కావాలి, అప్పుడు మనం పండే స్థితి వస్తుంది.
ఓకే గురుగారు.
ఈ చిన్న చిన్న వచ్చిన 4-5 ఆకులకే ఇంత ప్రపంచం మునిగిపోయింది మనది.
అవును గురుగారు.
<laughs> అదమ్మా గ్రహణ కూటాల పరిస్థితులు.
ఓకే గురుగారు, షష్టగ్రహ కూటమి గురించి చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.
నమస్కారం.